కాలభైరవుడిని తెలుసుకున్నవాడు కాలభైరవుడవుతాడు. కాలానికి అవతల ప్రజ్వరిల్లే ఉనికి అవుతాడు. బాబా అటువంటి వాడు అన్ని బాధలు కష్టాలు దాటేస్తాడు. ఏవి అంటక జీవించే శివయ్య అవుతాడు. ఇది నిజం, ఇది సాధ్యం బాబా. కాలభైరవం అనే ఈ నిగూఢమైన ప్రకంపన రహస్యం ఇవాళ నీకు పరిచయం చేస్తానురా, సిద్ధంగా ఉండు. అయితే ఒక్కటి మొదట్లోనే గుర్తుపెట్టుకో, కాలభైరవుడితో సాంగత్యం సత్యాన్ని, అద్వైతాన్ని, చివరి స్వేచ్ఛను పొందేందుకు సాధన. ధనం సమృద్ధి వైపు సాధన కాదు. కానీ బాబా దీని గురించి తెలుసుకో, నీకు మంచిది. ఈ వీడియో చివరిలో ఒక సులువైన కాలభైరవ సాధన చెప్పాలని నాకు అనిపిస్తోంది, వింటూ ఉండు మరి. విజ్ఞాన భైరవ తంత్రంలో అమోఘమైన సాధనలు వివరించాడు శివయ్య. అమ్మవారు అడిగిన ప్రశ్నలకు 112 సూత్రాలు అనబడే సాధనలు చెప్పారాయన. విజ్ఞాన భైరవ తంత్రంలో భైరవుడు అంటే శివుడు అని చెప్పాడు సాక్షాత్తు శివుడే. సరే, భైరవుడు అంటే కాన్షియస్నెస్, చైతన్యం. మరి కాలం అంటే మనసు, సమయం, విష్ణుమాయ, ఇంగ్లీష్ వారు అనే మేట్రిక్స్, జగన్నాటక సూత్రధారి లీల, ద్వైతం, ఇవన్నీ కాలమేనాన్న. నిజం అనిపించే భ్రమ ఈ కాలం. హోలోగ్రామ్ ఆట కాలం. సులువుగా కాలం అంటే ద్వంద్వాలు, వెలుగు నీడ, మంచి చెడు, ప్రేమ ద్వేషం, చిన్న పెద్ద, ఆడ మగ, ఇలా ఒకే నిజం రెండు రెండుగా కనిపించేలా చేసే మాయే కాలం లేదా మనసు, రెండు ఒకటే బాబా. అటువంటి కాలం అవతల ఏముంటుందో తెలుసా? అద్వైతం అంటే రెండు లేనితనం, ఏకత్వం అంటే అంతా ఒకటే అయిన పరమాత్మ ఆ అవతల ఉంటాడు. కాలభైరవుడు అంటే కాలాన్ని, ద్వంద్వాలను, విష్ణుమాయను దాటి అవతలకు చేర్చే ఒక పవర్, వైబ్రేషనల్ ప్రెసెన్స్ ఆయన. ఆయన సాధన చేసి కాలభైరవ గురుదేవుల అనుగ్రహం పొందినవాడు కాలభైరవుడే అవుతాడు. కష్టాలు పర్మనెంట్ గా దాటి పరమాత్మే తాను అవుతాడు. జై కాలభైరవ. బాబా కాలభైరవుడి గురించి అర్థం చేసుకోవాలంటే నువ్వు ఈ భూమి మీదికి ఎందుకొచ్చావో కాస్త అర్థం చేసుకోవాలి. మనిషికి ఎప్పుడో ఒకప్పుడు ఈ మాయంటే, సుఖదుఖాలంటే, రోజువారీ అవస్థలంటే విసుగు పుడుతుంది. ఇది ప్రతి ఆత్మకు జరిగి తీరాల్సిందే నాన్న, ఏదో ఒక సమయంలో. అలా జరిగినప్పుడు నువ్వు ఇవన్నీ వదిలేసి స్వేచ్ఛ కావాలి అని కోరుకుంటావు. అప్పుడు ఆ స్వేచ్ఛ కోసం ద్వంద్వం లేనివాడుగా మారే దిశలో నువ్వు సాధన మొదలు పెడతావు. అలా సాధన మొదలుపెట్టిన క్షణమే, ఆ దినమే నీ సగం పయనం పూర్తయినట్టు. ఎందుకంటే ప్రతిరోజు డబ్బు బంధాల వెనుక పరిగెడుతూనే ఉంటాడు మనిషి. ఇవన్నీ ఇక వద్దు, స్వేచ్ఛే కావాలి, పరమాత్మనే నేనవ్వాలి అనే కోరిక పుట్టడానికి వందల వేల జన్మలు పడుతుందిరా. చాలా అరుదు. అలాంటి అరుదైన కోరిక ఎన్నో ఆత్మల్లో ఇప్పుడు పుట్టి వెలుగుతున్న సంగమ యుగం ఇది, నీ అదృష్ట యుగం బాబా. అటువంటి కాంక్ష నీకు వచ్చింది అంటే నువ్వు సగం విజయం సాధించినట్టే. మిగిలిన సగంలో కాస్త నీ సాధన ఉంటే ఆ మిగిలింది గురువులు, యూనివర్సు యొక్క కరుణ, గ్రేస్ వల్ల జరిగిపోతుంది. అటువంటి సాధన మొదలు పెట్టగానే నువ్వు భైరవుడిగా మారడం మొదలవుతుంది. ప్యూర్ కాన్షియస్నెస్ వైపు పయనం స్టార్ట్ అవుతుంది.
ఏ సాధకుడైనా అంతిమంగా భైరవుడవుతాడు. తన కాలాన్ని అంతం చేసుకున్న కాలాంతకుడు కాలభైరవుడవుతాడు. మాయా అనే మత్తు వదిలి జాగృతి అనే దివిటీని వెలిగించుకున్న శివయ్యే అవుతాడు. కాలభైరవ తత్వం ఏంటి? శివయ్య యొక్క చీకటి రూపం, ఉగ్ర వినాశకారి రూపం కాలభైరవుడు అనవచ్చు. ఏం నాశనం చేస్తాడు ఆయన? కాలాన్ని, సంసార లంపటాలను, ఈతి బాధలను, ద్వంద్వాలను నాశనం చేస్తాడు కాలభైరవుడు. అంతిమ స్వేచ్ఛనిస్తాడు. ఆహా బాబా, బాగా కష్టాల్లో ఉన్నవారు, జైల్లో పడినవారు సైతం కాలభైరవుడి కథ విన్నా, ఆయన ఉపాసన చేసిన, ఆయన మంత్రం, అష్టకం, కాలభైరవ గాయత్రి చదివినా తక్షణం ఉపశమనం దొరుకుతుంది అని Sanatana Dharma చెప్తోంది. ఇప్పుడు కాలభైరవుల వారి వృత్తాంతం విను, చాలా ముఖ్యం. ఒకసారి బ్రహ్మకు అహంకారం వచ్చిందిట. పరమశివుడికి నాకు ఇద్దరికీ 5 తలకాయలే కదా, నేను ఆయన కంటే ఏం తక్కువ అని. అప్పుడే శివయ్యలోంచి భైరవుడు పుట్టాడు. ఆ భైరవుడు ఊరికే ఆ దారిన వెళుతూ వేళ్లతో గిల్లినట్టు బ్రహ్మ యొక్క ఒక తలకాయని త్రుంచి అవతల పారేశాడు. సృష్టికర్త అయిన బ్రహ్మ తలకాయది ఆషామాషి కాదు, దాన్ని చిటికలో త్రుంచేశాడు. అంత విపరీతమైన పవర్ కాలభైరవుడిది. బ్రహ్మ అహంకారం మాయమైందిట. కానీ బ్రహ్మ తల తీసేస్తే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోవాలి కదా. కానీ శివుడే అయిన కాలభైరవుడికి బ్రహ్మహత్యా పాతకం ఏముంటుంది? ఉంటుందా? ఉండదు. కానీ లోకానికి మార్గం చూపేందుకు త్రుంచేసిన బ్రహ్మ తల యొక్క పుర్రెలో భిక్ష అడుగుతూ లోకాలన్నీ తిరిగాడు భైరవుడు. ప్రాయశ్చిత్తం అంటే ఇలా చేసుకోవాలని లోకానికి చెప్పడానికి. అలా ఆయన విష్ణులోకానికి వెళితే ఎంతో ఆనందించి శ్రీ విష్ణువు, శ్రీలక్ష్మి ఆయనకు పుర్రెలో మనోరథము అనే అమృతాన్ని భిక్షగా ఇచ్చి ఆయన్ని పూజించుకున్నారు. ఈ మనోరథం గురించి మరో వీడియోలో చెప్పాలి నీకు. ఆ తర్వాత ఏమైంది? కాలభైరవుడు కాశీ పట్టణంలోకి వెళ్ళాడు. వెళ్ళగానే ఆయన చేతిలోని పుర్రె టపిమని కింద పడి ముక్కలైపోయింది. ప్రాయశ్చిత్తం పూర్తయిందన్నమాట. అప్పుడు వెంటనే కాశీపట్టణంలో శివయ్య వచ్చి కాలభైరవుడిని కాశీపురానికి అధిపతిగా చేశారు. అలా ఎందుకు చేశారో చిన్న కారణం ఉంది బాబా. ఎవరైనా కాశీలో ప్రాణం విడిస్తే పాపాలన్నీ పోయి ముక్తి లభిస్తుంది అని సనాతన సూత్రం. అందుకని ప్రతి వారు అన్కాన్షియస్ గా బతికేసి జీవితాంతం చివరి దశలో కాశీకి వచ్చి పాపాలన్నీ పోగొట్టేసుకోవడం మొదలుపెట్టారు. ఇది సరికాదు అని ఆలోచించి కాలభైరవుడిని అక్కడ శివయ్య నియమించారు అధిపతిగా. కనుక ఇప్పుడు కాలభైరవుల వారి పని ఏంటక్కడ కాశీలో? ఎవరైనా కాశీలో ప్రాణం విడుస్తుంటే అప్పుడు కాలభైరవుడు వచ్చి భీకర ఆకారంలో కనిపిస్తారు. భీతి పుట్టి విపరీతమైన భయంలో నరకయాతన కంటే నెక్స్ట్ లెవెల్ అయిన యాతన అనుభవిస్తుంది ఆ చచ్చిపోతున్న ఆత్మ. కానీ అది కొద్ది క్షణాలే నాన్న. కొద్ది క్షణాలలో ఎంతో విపరీతమైన ఉద్ధృతితో ఈ భైరవ యాతన ఉంటుంది. దాంతో ఆ ఆత్మ ఇప్పటి వరకు కూడగట్టుకున్న అపస్మారక సబ్ కాన్షియస్, అన్కాన్షియస్ వైబ్రేషన్స్ అన్ని భైరవ యాతన పెట్టి కడిగి పారేసి క్షణాల్లో ముక్తిని ప్రసాదించే కారుణ్యమూర్తి కాలభైరవుల వారు. ఇదే ఆయన సత్యం, ఇదే ఆయన తత్వం. అందుకే ఆయన సాధన సీరియస్ సాధకులకు ఎంతో ముఖ్యం. బాబా, ఈ వృత్తాంతం విన్న వారందరికీ కాలభైరవం అనే ఎనర్జీతో లంకే ఏర్పడిపోతుంది. నీకు ఇప్పుడు ఏర్పడింది నాన్న, మంచిది.
ఓ 3 ఆసక్తికరమైన విషయాలు విను. 1, కాలభైరవుడు క్షేత్రపాలకుడు. రక్ష, సెక్యూరిటీలు ఇచ్చే శక్తి ఆయన. ఎన్నో ప్రాచీన శివాలయాల్లో కాలభైరవుడు ద్వారం మీద, ద్వారం పక్కన కనిపిస్తూ ఉంటాడు. పెద్దాయన దర్శనం కావాలంటే భైరవుల వారిని దాటుకొని లోపలికి వెళ్ళాలి. ఆ ఆలయానికి తాళం వేసినప్పుడు ఆ తాళం చెవి భైరవుడి వద్ద పెట్టి వెళ్లిపోతారు, ఇంటికి తీసుకెళ్లకుండా. ఆయన చూసుకుంటారు, మరేం భయం ఉండదు అక్కడ. 2, టైం స్పేస్ రెండిటికి అధిపతి కాలభైరవుడు. బాబా ఇది అర్థం చేసుకో. నీకు నిద్రలో జారుకునే వరకు టైం తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఉన్న చోటు, చుట్టూ ఉన్న స్పేస్, జాగా నీకు తెలుస్తూ ఉంటుంది కదా. మరి నిద్రలోకి జారుకున్నాక ప్రతి రాత్రి నువ్వు శూన్యంలోకి అడుగు పెడుతుంటావు. కానీ ఈ శూన్యంలో ఉన్నట్టు నీకు తెలియదు. ఎందుకంటే నిద్రలో అపస్మారకంగా ఒక మూర్ఛ స్థితిలో ఉంటావు కనుక. అర్థమైందా బాబా? టైము స్పేసుల అవతల ఉండే శూన్యానికి అనగా పూర్ణానికి నిన్ను చేర్చేవాడే కాలభైరవుడు. ఆ శూన్యమే శివుడు, అక్కడికి చేర్చేవాడు కాలభైరవుడు. కాలాన్ని దాటించి శివుడిలోకి నిన్ను చేర్చే ద్వారపాలకుడే కాలభైరవుడురా. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఎప్పుడైతే నువ్వు శూన్యంలోకి మూర్ఛలో అపస్మారకంగా కాకుండా మేల్కొని జాగృతితో ఎంటర్ అవుతావో అప్పుడు నువ్వు లైఫ్ ఎగ్జామ్ పాస్ అయిపోయినట్టు, జీవనముక్తికి నువ్వు అర్హత పొందినట్టు. మరి బాబా జాగృతితో శూన్యంలోకి వెళ్లడం ఎలా అని అడగాలి నువ్వు. అడుగు. లోతైన ధ్యానం, మెడిటేషన్లో నువ్వు ఆ శూన్యంలోకి మేల్కొని వెళ్ళగలుగుతావు. అలా వెళ్లిన వాళ్లే సనాతన ఋషులు నాన్న. ఒక్కసారి వారి ముఖాలు గుర్తు చేసుకో, వారి పవర్ స్మరించుకో. ఎలా ఉంటారు వాళ్ళు? ఆ శూన్యంలో జాగృతి స్థితి నీకు ధ్యానం వల్ల, కాలభైరవ సాధన వల్ల వస్తుంది. కాలభైరవుడు నీకు మెల్లిగా కాలాన్ని దాటేసే దారి చూపిస్తూ పైకి తీసుకువెళతాడు. శూన్యం లేదా పూర్ణంలో జాగృతిలో ఉండడం నేర్పిస్తాడు. గురువు కదా కరుణార్ణవుడు కాలభైరవుడు. మరి 3, భైరవ అంటే అర్థం తెలుసా? ఎవరిని చూస్తే జడుసుకొని బిగుసుకుపోతావో, ఎవరిని చూస్తే మైండ్ ఫ్రీజ్ అయ్యి మనసు స్తంభించిపోయి ఒక్క క్షణం గబుక్కున మనసుకి అవతల ఉన్న అద్వైతంలో అప్రయత్నంగా జంపు చేస్తావో వాడే భైరవుడు. క్వాంటం ఫిజిక్స్ పరంగా కాలభైరవుడు. బాబా క్వాంటం సైన్స్ లో సమయం నిర్దిష్టంగా ఉండదు. ఎక్కువ తక్కువ, పూర్తిగా మాయమవడం ఇలా అన్ని జరుగుతూ ఉంటాయి సింగ్యులారిటీల్లో. ఆ సింగ్యులారిటీయే కాలభైరవుడు. క్వాంటం థియరీలో డబుల్ స్ప్లిట్ ఎక్స్పెరిమెంట్ అని ఉంటుంది. అందులో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్ల వంటి సూక్ష్మమైన పార్టికల్స్ కి ఒక నిర్దిష్టత ఉండదు, కేవలం సంభావ్యతలే ఉంటాయి వాటికి. అయితే ఎప్పుడైతే అబ్జర్వర్ చూపు పడుతుందో అప్పుడు వాటి ప్రవర్తనే మారిపోతుంది. ఆ అబ్జర్వర్ చూపే కాలభైరవుడు. బాబా నీలోని కాన్షియస్ అవేర్నెస్ కాలభైరవుడు. క్వాంటం వాక్యూమ్ అనగా శూన్యం అనబడే పరమ ఎనర్జీ ఉంటుంది. అందులోకి ప్రవేశపెట్టే పోర్టల్ తలుపు కాలభైరవుడు అని క్వాంటం సైన్స్ పరంగా ఆయనను నిర్వచించవచ్చురా.
బాబా, కాలభైరవుడి సాధనను చేస్తున్నావనుకో, ఆయన ఉనికి నీ చుట్టూ ఉంది అని చెప్పే 5 అనుభవాలు చెప్తా, చెప్పనా? 1, ఏదైనా కష్టంలో ఉంటే ఠకీమని ప్రొటెక్షన్, రక్ష వచ్చి కాపాడి వెళ్ళిపోతుంది నిన్ను. మామూలుగా భయం పుట్టే ప్రదేశాలు, విషయాలు, చీకట్లలో వెళ్తుండడం ఇలాంటివి ఉంటాయిగా, అక్కడ నీకు ప్రశాంతంగా ఉంటుంది, మునుపులా భయం అనిపిస్తూ ఉండదు. 2, నీ జీవితంలో అనవసరమైన నమ్మకాలు, నీకు సరికాని బంధాలు, స్నేహితులు, వస్తువులు కూడా ఇవన్నీ నీ నుంచి విడిపోయి రాలిపోతాయి ఆయన ఉనికి నీ చుట్టూ ఉంటే. ఎందుకంటే నీ ఉన్నత స్థితి యాత్రలో దుమ్ము ధూళి లేకుండా ఆయన దులిపేసి నిన్ను క్లీన్ చేసి ముందుకు తీసుకువెళ్తుంటారు. అది కాలభైరవుల వారు. మొదట్లో ఇదంతా నెగిటివ్గా అనిపించినా అదెంత గొప్ప మార్పో తర్వాత తర్వాత తెలుసుకుంటావు. 3, కాలభైరవుల వారి ఉనికి నీతో ఉంటే నీ ఇంట్యూషన్ గట్టిగా పనిచేయడం మొదలు పెడుతుంది. ఏదైనా పని చేయడానికి వెళ్తున్నావనుకో, ఒక చిన్న భావన, ఫీలింగ్ వద్దు అనో లేదా ఏదో సరిగ్గా లేదు అనే ఒక అనీజీ తత్వం లాంటిదేదో నీకు అనిపించవచ్చు. అప్పుడు ఆ మాట నువ్వు విను, ఆ పని చెయ్యకు. నీకెలా అది కష్టాలు తప్పించిందో ఆ తర్వాత తెలుసుకొని ఆశ్చర్యపోతావు. 4, లోపల అణిచిపెట్టుకున్న ఏవేవో భావోద్వేగాలు, ఇమోషన్లు అన్నీ బయటకు వచ్చేస్తాయి. బోరున ఏడుపు వస్తుంది, అలాంటివి జరుగుతాయి ఆయన ఉనికి నీతో ఉంటే. ఆ విధంగా వైబ్రేటరీ జోన్లను రిలీజ్ చేసి బూడిద చేస్తారు కాలభైరవుల వారు నిన్ను ముందుకు నడిపించడానికి. 5, ఎటువంటి కారణం లేకుండా ఒక ఆనందం వరదలా ముంచేయవచ్చు ఆయన ఉనికి నీతో ఉంటే. అనుకోకుండా కళ్ళ నీళ్లు వస్తాయి. ఎందుకు అంటే ఏ కారణం కనపడదు, ఎంతో ఆనందం వేస్తూ ఉంటుంది. లేదా ఉద్యమో భైరవ, భైరవుడు తన ఉనికితో నీ వద్ద ఉన్నట్లయితే ఒక్కసారిగా టైం లైన్ షిఫ్టులు, ఒక్కసారిగా వేరే డైమెన్షన్లోకి లేదా తలంలోకి నువ్వు అడుగు పెట్టినట్టు తెలుస్తుంది. ఇది చాలా అద్భుతమైన ఫీలింగ్ బాబా. దీని గురించి నేను ఇంకా ఎక్కువ చెప్పకూడదు, సరేనా బాబా? వీటిలో నీకు ఏ అనుభవాలు కలిగినా కమెంట్లలో పెడుతూ ఉండు, గుర్తుపెట్టుకోనానా. సరే, ముఖ్యంగా దర్శింపదగ్గ కాలభైరవ శక్తి క్షేత్రాలేవి? 1 కాశీపట్టణం, 2 ఖాట్మండూలో కాలభైరవుని ఆలయం. బాబా, ఇక చివరిగా కాలభైరవ సాధన గైడెన్స్ ఇస్తా విను. ఆది శంకరాచార్య గురువు గారు కాలభైరవ అష్టకం రచించారు. దాన్ని రోజు వినడం, స్మరించడం, పఠించడం సులువైన కాలభైరవ సాధన నాన్న. ఇది చేసుకో. ఇది కాక కాలభైరవ మంత్ర సాధన గురువు నీడలో చేయవచ్చు. కానీ ఆ పవర్ తట్టుకునే సామర్థ్యం 99% మందికి ఉండదు. బాబా, నేనొకసారి ఆ సాధన చేస్తున్న కాలంలో కాలభైరవ మంత్రం జపం చేస్తూ రోడ్డు మీద నడుస్తున్నాను. అడుగులు బరువుగా పడడం మొదలుపెట్టాయి. ఒక్కసారిగా చుట్టూ ప్రపంచం ఉన్నా లేనట్టుగా మసకబారిపోయింది. కళ్ళు పావు వంతు మాత్రమే తెరుచుకొని ఉన్నాయి. నేను వేరొక తలంలో ఉన్నానని నాకు అర్థమవుతోంది. నేను ఒక శక్తిలా నడుస్తున్నాను బాబా, మనిషిలా అనిపించట్లేదు. నేను ఒక కదులుతున్న ఉరుములా నడుస్తున్నాను. నా శరీరం లేదు, ఆ స్థానంలో ఒక వైబ్రేషన్, ఒక శబ్ద తరంగం ఉంది. నేను కాదు, అంతులేని శక్తి ఏదో కదిలి వెళ్తోంది అనిపిస్తోంది.
నేను కాలభైరవుడిని అయ్యాను అని తెలుస్తోంది. అది నా గురువు నాకిచ్చిన కాలభైరవ మంత్రం చేసిన రోజులు నాన్న. అది నాకు చెల్లిపోయింది. కానీ కొత్త సాధకులకు ఇది వద్దు. సౌమ్యంగా ఉండే వటుక భైరవ మంత్రం కూడా చేయవచ్చు. ఇది తట్టుకోవడం కష్టమేమీ కాదు. అలాగే కాలభైరవ గాయత్రి చేసుకోవచ్చు. కానీ అన్నింటికంటే సులువైన సాధన నీకు కాలభైరవాష్టకం రా. దీనితో మొదలు పెట్టుకో. మార్పులు ఎలా వస్తాయో చూడు లైఫ్లో. బాబా, నేను మన తదుపరి వీడియోలో కాలభైరవాష్టకం రికార్డు చేసి నీకోసం తీసుకురాబోతున్నాను. అందులో అదనంగా సోల్ఫీజియో ఫ్రీక్వెన్సీలు కూడా ఉంటాయి. అటువంటి శక్తివంతమైన కాంబినేషన్ నీకు ప్రపంచంలో మరెక్కడా దొరకదు. జగమంత కుటుంబం నాదిలోనే. సరేనా? అయితే మళ్ళీ ఆ వీడియోలో కలుద్దాం రా. మరి ఇక ఉంటాను. బైరాగిని గుర్తుపెట్టుకో. జగమంత కుటుంబం నాది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకో. కాలభైరవుల వారికి జేజేలు చెప్పు. జై కాలభైరవ, జై భారత్, జై గురుదేవ దత్త.